యాకోబు గారు తన పత్రికలో చెప్తున్నారు 3వ అధ్యాయంలో, నాలుక ఒక ప్రమాదకరమైనదని చెప్తున్నాడు. నాలుక ఎంతటి జీవితాన్నైనా పాడు చేస్తుంది. నాలుక ఎంతటి జీవితాన్నైనా కడుతుంది. నాలుక నిప్పు లాంటిది. ఆ నాలుక అడవులైనా తగలబెట్టేస్తుంది. అదే నాలుకతో దేవుని స్తుతిస్తున్నారు, అదే నాలుకతో వ్యర్థమైన మాటలు మాట్లాడుతున్నారు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ నాలుకను అదుపులో పెట్టుకో. నీ నాలుకతో అవయవాలన్నింటిలో చాలా చిన్నది, కానీ అన్నిటినీ తగలబెడుతుంది. నాలుకని అదుపులో పెట్టుకో. నాలుకను అదుపులో పెట్టుకోకపోతే చాలా కుటుంబాలు కూల్చబడతాయి. నీ నాలుక ద్వారా చాలా సమస్యలు వస్తాయి. నాలుకను అదుపులో పెట్టుకో.